చాలామంది ఈ రోజుల్లో ఆర్థిక సమస్యలతో బాధపడుతూ దాని నుంచి ఎలా బయటపడాలని చెప్పి ఎంతో సతమతమవుతున్నారు. మరి ఎవరైతే ఎర్లీ మార్నింగ్ 3:30 లైవ్లోకి వస్తూ ఉన్నారో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ, అప్పులు ఉన్నా కానీ అప్పుల గురించి మాట్లాడకుండా వాటన్నిటిని తీర్చుకునే సామర్థ్యం ఇచ్చినందుకు వందనాలు దేవా, వాటి నుంచి విడిపించినందుకు వందనాలు దేవా అని చెప్పి ఒక పేపర్ మీద రాసుకుని పలకండి అని చెప్పినప్పుడు అనేక మంది జీవితంలో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీ జీవితంలో కూడా అద్భుతం జరగాలని అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ 3:30 ప్రేయర్లో పాలు పంచుకోండి. మీకున్న అప్పులన్నీ ఒక చోట రాసి పెట్టుకుని వాటి మీద చేతులేసి thank you Jesus, వీటి నుంచి విడిపించినందుకు వందనాలు మరి అని మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మీకు జ్ఞానం ఇస్తాడు, వాటి నుంచి విడుదల పొందడానికి సహాయం చేస్తాడు. అలాగే అనేకమైన అద్భుతమైన సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాం. మరి ఒక సహోదరి రాజమండ్రి నుంచి ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మనం విందాం.
దేవుడికి వందనాలండి. అలాగే జోషువా బ్రదర్కి వందనాలు. నా పేరు అనురాధ, నేను రాజమండ్రి చేస్తున్నాను. నేను ఈ ప్రతిదీ కూడా పెట్టే సాక్ష్యాలన్నీ విని నేను బలపాటి గ్రూప్లోకి వచ్చాను 25వ తారీఖు నుంచి, క్రితటి నెల నుంచి ఇప్పటివరకు నేను ప్రతి లైవ్లో కూడా పాల్గొంటున్నాను. అలాగే నాకు చాలా ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుంచి విడిపించాలని ప్రార్థన చేసుకోండి అమ్మా అన్నారు బ్రదరు. అట్టి విధంగా చేసుకున్నాను. మరి అలాగే మా అల్లుడు గారు మా పాపకి సమాధానం లేకుండా ఉండేవారు. అయినప్పుడు వీడియోకి ఇచ్చేస్తాను, మీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయని బెదిరించేవారు. కానీ ఈరోజు ఆయనే నాకు ఒక శ్రీరామ్ చిట్స్ ఫైనాన్షియల్ ఇబ్బందులు 2 లక్షలు దేవుడు మనసు మార్చి ఆయన ద్వారానే కట్టించాడు దేవుడు. అలాగే అనేక అప్పులు ఉన్నాయి, అవి కూడా తీర్చినట్టుగా దేవుడికి వందనాలు తెలుపుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.